హాయ్ ఫ్రెండ్స్, కొత్త ఆవకాయ పచ్చడి మనం మొత్తం కూడా ఆవకాయ పచ్చడి పట్టేసిన వెంటనే జాడీలోకి ఎత్తేసుకొని కొద్దిగా వేడి వేడి రైస్ వేసేసుకొని ఇలా తీసుకోవడం వల్ల చాలా మజాగా ఉంటుందండి. నేనే బోని చేస్తున్నానండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉంది. సేమ్ ఇదే కొలతతో ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అన్ని కొలతలు కరెక్ట్గా ఉన్నాయంటే కొన్ని సంవత్సరాల వరకు కూడా మనకి రంగు, రుచి, అలాగే ముక్క మెత్తపడకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది. నేను చెప్పడం కంటే మీరు ఇదే కొలతతో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మామిడికాయ పచ్చడి పట్టుకోవడానికి ముందుగా ఒక బౌల్లో ఒక హాఫ్ వరకు వాటర్ తీసుకోండి. కల్లుప్పు కానీ లేకపోతే సాల్ట్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఈ రెండు ఇలా వేసేసుకోండి. ముందు కట్ చేసుకునే ముందు కడగాలండి. ఈ మామిడికాయ పచ్చడి పట్టుకునేటప్పుడు మనం ఎప్పుడు మామిడికాయలు బాగా మంచి కలర్లో చక్కగా ఇలా గ్రీన్గా బాగా పచ్చిగా ఉండాలి. అలా ఉన్న కాయలు తీసుకోవాలి, పుల్లటి కాయలు మామిడి సరిగ్గా కడగరు. అందుకనే మనం ఇలా కడిగేసేసుకొని కట్ చేయించుకుంటే చక్కగా పీసెస్ బాగుంటుంది. మేము కూడా బాగా రుద్దేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా క్లీన్ చేసేసుకున్న వాటిని మొత్తం కూడా ఒక బౌల్లో వేసేసుకోండి. పొడిగుడ్డతో తుడిచేసి ఇలా కడిగేసి అన్నీ కూడా ఇలా వేసేసుకోండి. ఈ పైన హెడ్ కూడా కట్ చేసేసుకొని వెళ్ళండి. ఇలా కట్ చేసుకొని వెళ్తే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొట్టిస్తారు. ఇంకా నేను తీసుకొని వెళ్తున్నాను కొట్టించడానికి. కట్ చేసే ముందు తీసేసుకోండి. మామిడికాయ ముక్కలన్నీ కూడా మనం రెడీ చేసుకునే లోపల ఇవన్నీ ఎండలో పెట్టుకొని ఎండబెట్టేసుకోవాలండి. నిలవ పచ్చళ్ళకి ఎక్కువగా గల్లుప్పే వాడితే చాలా మంచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఉల్లిపాయల రెబ్బలు, ఇక్కడ ఆవాలు, ఆవాలు అనేది చిన్న ఆవాలు తీసుకోవాలి, పెద్ద ఆవాలు తీసుకోకండి. చిన్న ఆవాలు తీసుకుంటేనే పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళకి చాలా టేస్ట్ వస్తుంది. మెంతులు మనం ఇక్కడ మిక్సీ జారు ఎండబెట్టుకోవాలి. అలాగే మనం జాడీలో కూడా ఈ జాడీలో కూడా ఏవి కూడా తడి లేకుండా చూసుకుంటే అన్నీ కూడా ఇలా ఎండలో పెట్టేసేసుకొని మనం ఆవకాయ ముక్కలు కొట్టించే లోపల ఇవన్నీ కూడా మనం తయారు చేసి పెట్టేసుకోవాలి. ఒక గంట వరకు కూడా ఇవన్నీ పెట్టేసుకోవాలి. కూడా ఈ విధంగా ముక్కలు కొట్టించేసిన వెంటనే కూడా ఇవి కొన్ని బాగా పండిపోయిన ఉంటాయి. ఆ పండిపోయినవి అన్నీ కూడా సపరేట్ చేసేయండి. బాగా పచ్చిగా ఉండే కాయలే మామిడికాయ పచ్చడి పట్టుకోవాలి. జీడికాయ ఉంటుందండి, ఆ జీడికాయ అనేది సపరేట్ చేసేసుకొని ఈ విధంగా పైన జీడికాయ తీసేసిన వెంటనే ఇలా పొరలాగా ఉంటుందన్నమాట. ఈ పొర కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఇంకా లేదు, ఆ టెంక లేకుండా ఉన్నాయి కూడా సపరేట్ చేసేసుకోండి. మీ మామూలుగా మనం పచ్చడి పట్టుకోవడానికి పనికిరావు ఇలా టెంక లేకుండా ఉన్నవి. పొడిగుడ్డతో బాగా ఇలాగా తుడుచుకోవాలి. ఇలా తుడిచేసేసుకొని అన్నీ కూడా ముక్కలన్నీ కూడా సపరేట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ కొత్త ఆవకాయ పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఎవరైనా కూడా ఈజీగా ఇదే కొలతలతో తయారు చేశారంటే చాలా టేస్ట్గా, ముక్క గట్టిగా చక్కకుండా చాలా ఈజీగా టేస్ట్గా ఉండేటట్టుగా కొత్త ఆవకాయ పచ్చడి తయారు చేసే విధానం చూపించబోతున్నాను. ఇదే కొలతలతో తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్లో మాత్రం తప్పకుండా తెలియజేయండి. రండి ఫ్రెండ్స్, చూపిస్తాను. కొత్త ఆవకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ముక్కలన్నీ కూడా మనకి ఈ విధంగా క్లీన్ చేసుకున్న వెంటనే వెంటనే కూడా ఇలా క్లీన్ చేసేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మనం ఏ గిన్నెతో కానీ మీరు దేంతో కొలత తీసుకుంటారో అన్నీ కూడా అదే కొలతతో తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చక్కగా వస్తుంది మీకు. అదే గిన్నెతో చూపిస్తున్నాను ఈరోజు నేను. చక్కగా గిన్నెతో అయితే మీరు ఫస్ట్ టైం కూడా తయారు చేసుకునే వాళ్ళు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రండి, నేను ఇప్పుడు ఈ గిన్నెతో, మనం ఏ గిన్నె అయినా తీసుకోండి, చిన్న గిన్నె అయినా పెద్ద గిన్నె అయినా, ఈ గిన్నెతో ఈ ముక్కలన్నీ కూడా ఎంత వస్తుందో చూద్దాం. ఇవన్నీ కొలుచుకుందాం. ఫస్ట్ ముక్క పచ్చడి కలుపుకుంటాము. ఆ గిన్నె కొద్దిగా వెడల్పాటి గిన్నె, గిన్నెతో మనకి ఎన్ని ముక్కలు అవుతాయో కొలత చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు గిన్నెలు అయినాయి. ఈ ఐదు గిన్నెలు మొత్తం కూడా ఒక బౌల్లో వేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ముక్కల మీద పసుపు వేసేసుకోండి. ఈ కొత్త ఆవకాయ పచ్చడికి మనం ఏ నూనెలు పడితే ఆ నూనెలు వాడకూడదండి. పప్పు నూనె కానీ నువ్వుల నూనె కానీ ఈ రెండు కూడా వాడితే చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వుల నూనె వాడుతున్నాను. ఇప్పుడు మనం ఏ దీంతో అయితే ముక్కలు తీసుకున్నామో మామిడికాయ ముక్కలు, ఒక్క గిన్నె ఆయిల్ వేస్తున్నాను ఫస్ట్. ఇలా ఆయిల్ వేసి ముక్కలకి అన్ని పట్టించడం వల్ల ముక్క అనేది మనకి గట్టిగా ఉంటుందండి. చాలా రోజులు కూడా, సంవత్సరాల వరకు కూడా ముక్క గట్టిగా ఉంటుంది. ఈ ఆయిల్ అంతా కూడా నేను వన్ గిన్నె తీసుకున్నాను. మనకి రెండు గిన్నెలు పడుతుందండి. నేను ఫస్ట్ అనేది ఒక గిన్నె యాడ్ చేస్తున్నాను, తర్వాత మనం వన్ గిన్నె యాడ్ చేసుకుందాం. అన్ని కలిపిన తర్వాత చూస్తూ ఉండండి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా. చక్కగా అన్ని కొలతలు ఇదే కొలతలతో పట్టారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే గిన్నెతో మనం ఇప్పుడు మళ్ళీ అన్ని కూడా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మొత్తం కూడా ఈ ఆయిల్ అంతా కూడా ఈ మామిడికాయ ముక్కలకి పసుపు, ఆయిల్ ఇదంతా కూడా బాగా పట్టించేసాను. ఇలా కలిపేసుకున్న వెంటనే కూడా ఈ బౌల్ పక్కన పెట్టేసేయండి. మామిడికాయ ముక్కలకి మనకి కారం అనేది మీరు ఆడించుకుంటే ఓకే అండి, ఆడించుకోపోతే త్రీ మ్యాంగోస్ కారం చాలా బాగుంటుంది. స్పైసీ ఉండదు, కలరు చక్కగా ఉంటుంది. అందుకే త్రీ మ్యాంగోస్ వాడండి. అలాగే గల్లుప్పు అనేది మిక్సీ జార్ పట్టుకొని ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా ఇలా చూస్తారా, ఎండలో పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే ఇలా పొడి పొడిగా చక్కగా ఉంటుంది ఉప్పు అనేది. ఇదిగోండి రెండు గుప్పుళ్ళు మనకి దీనిలో కొన్ని వరకు ఒక గుప్పుడు మాత్రం నేను పొట్టు తీసేసానండి, ఒక గుప్పుడు మాత్రం నేను పొట్టు తీయలేదు. అలా మనం ఎండలో పెట్టేసేసి బాగా జల్లించి పెట్టుకున్న ఆవు పిండి అలాగే ఇక్కడ వన్ టేబుల్ స్పూను ఇవి పచ్చి మెంతులు, వన్ టేబుల్ స్పూను. ఇవి వేయించిన అవసరం లేదు. ఇక్కడ పౌడర్ తీసుకుందాం, మెంతు పౌడర్ అండి ఇది. ఇది వేయించి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని మిక్సీ జార్ పట్టుకొని దీన్ని జల్లించుకున్న మెంతు పౌడర్ అలా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. వేరొక బౌల్ తీసుకోండి. వేరొక బౌల్ తీసేసుకొని మనం ఏ దీంతో అయితే మామిడి ముక్కలు కొలుసుకున్నామో అదే గిన్నెతో, సేమ్ గిన్నెతో సాల్ట్ అనేది ఫుల్గా తీసుకోవద్దు, ఉప్పు అనేది ఇంత వెల్త్గా తీసుకోవాలి. అంటే రెండు గుప్పుళ్ళు అండి, రెండు గుప్పుళ్ళు వెల్త్గా తీసుకోండి. ఉప్పు దీంట్లో వేసేసుకోండి, ఒక బౌల్లో వేసేసుకోండి. ఇవన్నీ కొద్దిగా కలిపేసేసి దాంట్లో యాడ్ చేసుకుందాం. మనం ఉప్పు ఎంత తీసుకున్నామో సేమ్ అదే కొలతతో ఆవపిండి కూడా అంతే తీసుకోండి. మనం ఉప్పు దేంట్లో వేసామో దాని మీద వేసేసుకోండి. సేమ్ బౌల్తోనే కారం అనేది ఫుల్గా తీసుకోండి. ఇది స్పైసీగా ఉండదండి, చాలా కలర్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ త్రీ మ్యాంగోస్ కారం. ఇది మీరు మామూలుగా మిర్చి పట్టించుకునేటట్టయితే ఓకేనండి, పట్టించుకోకపోతే కనుక త్రీ మ్యాంగోస్ వాడండి. చాలా ఫుల్గా తీసుకోండి కారం. అన్నీ ఈ బౌల్లో వేసిన వెంటనే ఈ మూడు కూడా బాగా కలుపుకోవాలి. ఆయిల్ పట్టించి మామిడికాయ ముక్కలు పెట్టుకున్నాము, దీంట్లో కలిపేసుకోండి. ఇదంతా కూడా నా మెంతు పౌడర్ ఇది వేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూను చూస్తున్నారా పచ్చి మెంతులండి, ఇవి వేయించలేదు. ఇలా వేయటం వల్ల చాలా బాగుంటుంది. పచ్చడి అంతా ఊరిన తర్వాత మంచి స్మెల్ వచ్చి చాలా టేస్ట్ వస్తుంది మెంతులు వేయటం వల్ల. పచ్చి మెంతులు వేసుకోవాలి, వేయించుకొని వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. చూడండి ఒకసారి అలా వేసి రెండు గుప్పుడు వేస్తున్నాను. వెల్లుల్లిపాయ ఎన్ని వేసుకుంటే ఎంత బాగుంటుందండి చూడండి. నేను పెద్ద గుప్పుడుతో రెండు గుప్పుళ్ళు వేస్తున్నాను. ఇదంతా ముందుగా మనం దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకోకండి, ఇంకొక గిన్నె యాడ్ చేసుకోవాలి కదా. ఆయిల్ యాడ్ చేసుకోకుండా ముందుగా ఈ ముక్కలకంతా కూడా ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా పట్టించేసేయండి. ఆవపిండి ఇదంతా కూడా ఎంత బాగా కలిపితే అంత బాగా పట్టుకుంటుంది ముక్కకి ఈ మసాలా అంతా కూడా. ఈ టేస్ట్ అనేది ఇప్పుడే వస్తుంది ఇలా కలుపుకోవడం వల్లే. పది నిమిషాల వరకు కూడా బాగా కలపాలండి. వస్తువులన్నీ కూడా ఏవి తడి లేకుండా అన్ని ఎండలో పెట్టుకొని మంచిగా చేసుకున్నారంటే మీకు సంవత్సరాల పాటు చక్కగా నిలవ ఉండే పచ్చడి కాబట్టి చక్కగా ఉంటుంది. మనం పచ్చడి కూడా తీసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా తీసుకునేటప్పుడు కూడా చాలా నిష్టగా తీసుకోవాలండి. చక్కగా చేతితోనే కలపాలండి, మీరు గరిటెలతో ఆటితో కలుపుకూడదండి. చేయి కూడా మంచిగా పొడి చేతితో తడి లేకుండా చూసుకొని కలుపుకోండి. కాచిన నూనె కాదండి, ఇది పచ్చి నూనెనండి. చాలామంది నాకు లాస్ట్ టైం కూడా నేను చేసినప్పుడు నాకు మెసేజ్లు పెట్టారు, ఇది ఆయిల్ వేడి చేయలేదు, పచ్చి నూనె పెడుతున్నారు అట్లా అని కూడా. పచ్చి నూనెతోనే చేస్తారండి. అంతా కూడా ఇప్పుడు మనం రెండు గిన్నెలు పట్టినాయండి. మొత్తం రెండు గిన్నెలు ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోండి.
ఇది మనకి ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది. మూడో రోజు ఊరిన తర్వాత మీకు ఆయిల్ అంతా కూడా బాగా పైకి వచ్చేస్తుంది అండి. బాగా ఊరి చక్కగా పైకి వచ్చేస్తుంది. మూడు రోజుల వరకు కూడా ఎక్కడ తడి లేకుండా ఉండే ప్లేస్లో పెట్టేసుకోండి. మూ సరిపడా మూత పెట్టేసి తడి ఎక్కడ తగలకుండా, పిల్లలు ఎక్కడ తిరగకుండా ఉన్న ప్లేస్లో మూడు రోజులు పెట్టేసి, మూడు రోజులు కూడా మార్నింగ్ ఈవినింగ్ ఒక పూటన్నా కనీసం పైకి కిందకి ముక్కలన్నీ కూడా బాగా కలపండి. అలా కలపటం వల్ల ముక్క మంచిగా ఊరి చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా నాలుగో రోజు మనకి పచ్చడి మొత్తం తయారైపోతుంది. అప్పుడు మనం జాడీల్లో పెట్టేసుకోవచ్చండి. ఇంకా నాలుగో రోజు మళ్ళీ కలుద్దాం, అప్పుడు చూపిస్తాను మీకు నేను పైకి ఆయిల్ ఎంత తేలుతుంది అనేది అప్పుడు తెలుస్తుంది మనకి. కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మూడు రోజులు అయిపోయింది. మూడు రోజులు కూడా బాగా కలుపుతూ పైకి కిందకి కలుపుతూ కూడా మొత్తం కూడా మూడు రోజులు అయిపోయింది. ఈ రోజు నాలుగో రోజు అండి అయిపోయింది. ఎప్పుడెప్పుడు తీసేసి నాకు తినేయాలా అనిపించేస్తుంది తొందరగా. చూస్తున్నారు కదా, ఇదిగోండి క్లాత్ కట్టేసాను నేను, పైన ఏమి ప్లేట్స్ లేక తీస్తున్నాను. చూస్తున్నారా, మీ ముందే తీస్తున్నానండి. చూస్తున్నారా, కొత్త ఆవకాయ పచ్చడి బాగా ఊరిపోయింది. ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది. మనం వేసిన ఆయిల్ కూడా ఫస్ట్ టైం కూడా తయారు చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలా చూపించానండి, తప్పకుండా ట్రై చేయండి ఇదే కొలతలతో ఇదే విధంగా, నాది గ్యారంటీ. చూస్తున్నారు కదా, కలర్ చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇదిగోండి మొత్తం కూడా బాగా కలిపేసేసుకుందాం. గుమగుమలాడుతుంది, మంచి స్మెల్ వచ్చేస్తుందండి ఇలా కలుపుతుంటుంటేనే. అసలు ఇంకా ఎప్పుడెప్పుడు తినేయాలని నాకైతే టేస్ట్ చూసేయాలనిపించేస్తుంది తొందరగా. రుచి అలాగే టేస్ట్, కలరు, ముక్క మెత్తపడకుండా ఉంటుంది. తప్పకుండా ఇదే కొలతతో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో మాత్రం తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక నలుగురికి షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు friends. Thank you for watching.